హలో బ్యూటీస్, ఎలా ఉన్నారు అందరూ కూడా? సో ప్రియ గారి దగ్గర నుంచి ఈసారి అదిరిపోయే కలెక్షన్ తెచ్చారండి. ఎవ్రీ టైం అదిరిపోయే కలెక్షనే ఉంటుంది. ఎవ్రీ వీక్ కూడా కొత్త స్టాక్ అనేది అప్డేట్ అవుతూనే ఉంటుందండి. సో ప్రీవియస్లీ లాస్ట్ వీడియోకి మంచి రెస్పాన్స్ వచ్చింది, చాలా బాగా నచ్చాయి. ఎందుకంటే బడ్జెట్ లో డిఫరెంట్ వెరైటీస్ అయితే మనకు చూపించారనమాట ప్రియా గారు. అలాగే ఇవాళ కూడా మీకు super super sarees, budget friendly sarees చూపించడం జరుగుతుంది జిఎన్ఎస్ టెక్స్టైల్స్ నుంచి అండి. సో లొకేషన్ చూసుకున్నట్లయితే ఆదిమూర్తి నగర్ అయితే ఉంటుందండి. చైతన్య స్కూల్ కి డెడ్ ఆపోజిట్ లో మనకు శ్రీ జిఎన్ఎస్ టెక్స్టైల్స్ కనిపిస్తుంది మీకు. ఇంకా రిలయన్స్ ట్రెండ్ ఆపోజిట్స్ అందులో వస్తే మీకు తెలిసిపోతుంది అనమాట షాప్ అనేది. సో ఆన్లైన్ ఆప్షన్ కూడా ఉంది కదా ప్రియా గారు?
ఆ! ఉందండి.
లోకల్ లేదు, ఓన్లీ నాన్ లోకల్ ఇస్తున్నారు.
ఆ! నాన్ లోకల్ ఒకటే.
నాన్ లోకల్ వాళ్ళకి ఆన్లైన్ ఆప్షన్ ఉంది, లోకల్ వాళ్ళు డైరెక్ట్ గా షాప్కి వచ్చి విజిట్ అయిపోండి. అండ్ ఇవాళ కూడా లాస్ట్ టైం ఎట్లా వెరైటీస్ చూసాము మేము. సో లాస్ట్ టైం సలార్ శారీస్ ఏవో డిఫరెంట్ డిఫరెంట్ చెప్పారు కదా,
<chuckles> ముగ్దా సిల్క్, సలార్ సిల్క్ అన్నీ ఉన్నింది.
డిఫరెంట్ చెప్పారు.
ఆ!
అండ్ ఈసారి ఎలాంటి శారీ చూపించబోతున్నారు?
ఈసారి మొత్తం ఆహ్, బడ్జెట్ ఫ్రెండ్లీ అండి. మీకి బడ్జెట్ ఫ్రెండ్లీ అంటే మీకు ఆల్మోస్ట్ ఒక ఫైవ్ హండ్రెడ్ నుంచి ఆహ్, త్రీ థౌజండ్ వరకు శారీస్ చూపిస్తున్నాం.
శారీ చూపిద్దామా?
ఆ!
ఓకే. సో ఆల్రెడీ డిస్కౌంట్ పోయిన తర్వాత ప్రైజెస్ చెప్తున్నామండి. సో అగైన్ మళ్ళీ బార్గెన్ చేయొద్దు, ఏదో బల్క్ లో తీసుకుంటే వాళ్ళే తగ్గిస్తారనమాట. So one by one collection start చేసేద్దామండి.
సో గైస్, జీఎన్ఎస్ టెక్స్టైల్స్ కి ఎలా వెళ్ళాలో చూద్దాం ఇప్పుడైతే లొకేషన్. సో మీకు అనంతపూర్లో ఇది సప్తగిరి నుంచి టవర్ క్లాక్ వెళ్ళే రోడ్డు. మనకి రిలయన్స్ ట్రెండ్స్ అలాగే మీకు కనిపిస్తున్నాయి కదా, రిలయన్స్ ట్రెండ్స్ నుంచి ఆపోజిట్ స్ట్రీట్ అనమాట. ఆపోజిట్ స్ట్రీట్ లోకి వెళ్తే ఇదంతా కూడా ఆదిమూర్తి నగర్ కిందకి వస్తుంది మనకు. ఈ ఈ నగర్ ఇలా ఈ స్ట్రీట్ లో నుంచి కొంచెం ముందుకు వెళ్ళాలండి, వెళ్దాం రండి. ఇక్కడ చూసుకుంటే మీకు లాట్ మొబైల్ పక్కన సందు అండి. ఇంకా ఎగ్జాక్ట్ గా చెప్పాలంటే లాట్ అండ్ ఒప్పో మొబైల్ ఇట్లా ఉన్నది కదా, లాట్ మొబైల్ పక్కన సందు. సో వెళ్దాం రండి, ఎంపైర్ హోటల్ పక్కన అనమాట ఇదంతా కూడా. సో చూద్దాం రండి, ముందుకు వెళ్దామండి. సో స్ట్రైట్ వెళ్తే మనకు చైతన్య స్కూల్ వస్తుందండి. చైతన్య స్కూల్ వస్తుంది. స్కూల్కి ఆపోజిట్లోనే రండి వెళ్దాము, కొంచెం ముందుకు వెళ్ళాలి. సో అక్కడి నుంచి మనకు ఒక రకంగా చెప్పాలంటే వాకబుల్ డిస్టెన్స్ అని కూడా చెప్పొచ్చు. ఇది జిఎన్ఎస్ అండి, ఇదే జిఎన్ఎస్. ఇక్కడ చూస్తే ఇటు సైడ్ ఏమో మనకు చైతన్య స్కూల్ కనిపిస్తుంది చూడండి. ఇదంతా కూడా చైతన్య స్కూల్ క్యాంపస్. స్కూల్కి డెడ్ ఆపోజిట్లోనే అనమాట, కార్నర్లోనే మనకు శ్రీ జిఎన్ఎస్ టెక్స్టైల్స్ అని ఉంటుంది. ప్రియా గారు అయితే లోపల వెయిట్ చేస్తున్నారు కలెక్షన్ చూపించడానికి. రండి వెళ్దాం ఇంకా.
సో ఫస్ట్ కలెక్షన్ అనమాట
First Umania silk sari.
Umania silk sari. Okay
Sari మొత్తం మీకి ఆహ్, టసర్ క్లాత్ టైప్ వస్తుంది. శారీ అంతా కూడా యెల్లో కలర్ మీద గ్రే కలర్ బా బుటీస్ టైప్ వచ్చి బార్డర్ వచ్చేసరికి black colour bottom and top వచ్చేసరికి బ్లాక్ కలర్ బార్డర్ వచ్చి దాంట్లో గోల్డ్ జెరీ డిజైన్ వచ్చింది.
ఓకే
పళ్ళు వచ్చేసరికి ఇట్లా డిజైన్ వస్తుందండి. పోచంపల్లి డిజైన్ టైప్ వస్తుంది అనమాట. బ్లౌజ్ వచ్చేసరికి కాంట్రాస్ట్ వచ్చింది. ఇది క్యాట్లాగ్ పీస్ అన్నమాట.
ఓకే,
దీంట్లో చాలా వెరైటీస్ ఉన్నాయి.
సో ఒకటి శాంపుల్ చూపిస్తున్నాము, వెరైటీస్ చాలా ఉన్నాయి మన దగ్గర.
శాంపుల్ చూపిస్తున్నాం, వెరైటీస్ ఇవన్నీ ఉన్నాయండి. ఒక్కొక్కటి ఒక్కొక్క డిజైన్ వస్తుంది, ఒక్కొక్క మోడల్ వస్తుంది అనమాట.
ఓకే ఓకే అండ్ ఈ సారీ ఆఫ్టర్ డిస్కౌంట్ మనకు సిక్స్ డబల్ నైన్ తో వస్తుంది. సో సిల్క్ పేరు ఏం పేరు ప్రియా గారు?
ఉమానియా సిల్క్.
ఉమానియా సిల్క్. ఓకే, కొత్తగా ఉంది, క్యాటలాగ్ లో ఫుల్ స్టాక్ అయితే అవైలబిలిటీలో ఉంది. సో కొత్తగా ట్రై చేయాలి అండ్ డిఫరెంట్ కాంబినేషన్స్ అనుకున్న వాళ్ళు ఖచ్చితంగా బుక్ చేసుకోండి ఈ సారీని. అండ్ ఇది అందరికీ కూడా ఎప్పటి నుంచో ఆల్ టైమ్ ఫేవరెట్. ప్రీవియస్లీ కూడా చేసాం కదా మనం ఖాదీ పైన,
ఖాదీ లాస్ట్ టైం బాగా రెస్పాన్స్ వచ్చిందండి. మళ్ళీ కస్టమర్స్ డిమాండ్ మీద తెప్పించామన్నమాట మళ్ళీ ఖాదీ కాటన్.
ఖాదీ కాటన్ పైన.
ఇంకా సమ్మర్ స్టార్ట్ అవుతుంది అని.
ఓకే
క్లాత్ అంతా కచ్చెలపి మీకు ఖాదీ కాటన్ వస్తుంది. శారీ అంతా కూడా పెయింటింగ్ వస్తుందండి.
ఓకే
బ్లౌజ్ అండ్ పళ్ళు, పళ్ళు వచ్చేసరికి ఇలా వస్తుంది. బ్లౌజ్ వచ్చేసరికి మొత్తం రన్నింగ్ వస్తుంది అనమాట బ్లౌజ్.
సేమ్ సేమ్ ప్రింట్ వస్తుందా బ్లౌజ్ కూడా? శారీ అంతా కూడా ఇట్లా పెయింటింగ్ వర్క్ వస్తుంది. అండ్ ఈ పెయింట్ ఎలా అండి, వాషింగ్ ఏదైనా ప్రికాషన్స్ తీసుకోవాలా?
ఆహా కాదు, బ్లౌజ్ వచ్చేసరికి ప్లెయిన్ బ్లౌజ్ వస్తుంది అనమాట.
ఓకే
ఇది వాషబుల్ అండి, వాష్ చేసినా కానీ ఏం కాదు ఇది.
ఓకే so
ఈ శారీ కాస్ట్ వచ్చేసరికి eight hundred.
twelve hundred rupees M R P అండి. ఆఫ్టర్ డిస్కౌంట్ మనకు ఎయిట్ హండ్రెడ్ రూపీస్ వస్తుంది. సో శ్రీ జిఎన్ఎస్లో ఎప్పటి నుంచో చేస్తున్నాం మనము. Forty to fifty, thirty to thirty, forty, fifty ఇలా మొత్తం అప్ టు ఫిఫ్టీ పర్సెంట్ వరకు డిస్కౌంట్ అయితే ఉంటుంది. ఒక్కొక్కసారి పైన ఒక్కొక్క విధంగా అయితే ఉంటుంది. ఆ డిస్కౌంట్ పోయిన తర్వాత అమౌంట్ చెప్తున్నాము. నెక్స్ట్ ఖాదీ కాటన్లోనే ప్లెయిన్ కాన్సెప్ట్ అనమాట ఇది.
కాంట్రాస్ట్ అనమాట ఇది. పెసర గ్రీన్, మూంగ్ దాల్ గ్రీన్ వస్తుంది కదా, ఆ కాంట్రాస్ట్ బ్లూ కలర్ పళ్ళు ప్లస్ బ్లౌజ్ కాంట్రాస్ట్ వచ్చింది అనమాట.
ఓకే, అండ్ టజిల్స్ ఎంత బుజ్జిగా ఉన్నాయి చూడండి ప్రియా గారు, బుజ్జి బుజ్జి టజిల్స్ చూడండి ఒకసారి.
ట్రాజల్స్ బాగా డార్క్ కలర్ ఇచ్చి అట్రాక్షన్ ఉంది.
ఓకే, సూపర్ ఉన్నాయి అసలు. బ్లౌజ్ ఆల్సో మనకు పళ్ళు ఏది వస్తుందో అదే కాన్సెప్ట్తో blouse.
బ్లౌజ్ కూడా అదే Contrast blouse అన్నమాట.
After discount eight hundred rupees అండి. ప్యూర్ ఖాదీ కాటన్ అండి. సో మీరైతే ఈ సమ్మర్లో ఖాదీ కాటన్ పైన వెతుకుతున్నట్లయితే సీదా మనము శ్రీ జీఎన్ఎస్ టెక్స్టైల్స్కి వచ్చి విజిట్ అవ్వండి. సో మెనీ ఆఫ్ కలెక్షన్స్ ఉన్నాయి, ప్రతి దాంట్లో కూడా కలర్ చార్ట్ జస్ట్ ఒక్కొక్కటి చూపిస్తున్నాం.
అన్నిట్లో కలర్ చార్ట్ ఉందండి, ప్రతి దాంట్లో కలర్ చార్ట్ ఉంది.
అండ్ ఈ టాజిల్స్ కోసమే కొనాలనిపిస్తుంది ఎవరికైనా కూడా. ఎంత బాగున్నాయి చూడండి అసలు, ఇవి సూపర్ ఉన్నాయి చూడండి ఒకసారి, చాలా బాగున్నాయి. అండ్ ఈ సారీ కూడా మనకు ఓన్లీ సెవెన్ హండ్రెడ్ రూపీస్ మాత్రమేనండి. ఎందుకంటే ఇందాక దాంట్లో డ్యూయల్ కలర్స్ వచ్చాయి, ఇది ఒక్కటి సింగిల్ కలర్ అనమాట, lavender
Single colour blouse plus పళ్ళు రెండు రన్నింగ్ వస్తుంది అనమాట, ప్లెయిన్ వస్తుంది.
రన్నింగ్ ప్లెయిన్ లోనే వస్తుంది. సో ఒకవేళ మీరు ఆపోజిట్ లో వైట్ పైన ఎంబ్రాయిడరీ వర్క్ కానీ అట్లా ఏమైనా వేసారంటే మాత్రం అద్భుతంగా ఉంటుంది శారీ అయితే కనుక. సూపర్ ఉంది. ఖాదీ కాటన్ లో ఓన్లీ ఎయిట్ హండ్రెడ్ రూపీస్ మాత్రమే. ఇది ఫిక్స్డ్ ప్రైస్ అండి, డిస్కౌంట్ పోయే చెప్తున్నాను నేనైతే. నెక్స్ట్ ప్రియ గారు, ఇది కొంచెం హెవీ వచ్చింది కదా మొత్తం.
ఇది కాంతా స్టిచ్చింగ్ అండి.
శారీ మొత్తం మీకు కాంతా వర్క్ వస్తుంది, థ్రెడ్ వర్క్ వస్తుంది. ఇదంతా హ్యాండ్ తో స్టిచ్చింగ్ చేసింది మొత్తం ఇది.
ఓకే, సో ఖాదీ కాటన్ పైననే మనకి ఈ విధంగా కాంతా స్టిచ్చింగ్ తో వచ్చింది.
కాంతా స్టిచ్చింగ్.
చాలా బాగుంది అబ్బా, రిచ్గా ఉంది సారీ.
పళ్ళు
చూడడానికి ఇది లాంగ్ డిస్టెన్స్ నుంచి స్టిచ్చింగ్ లాగా కనపడట్లా, ఏదో పెయింటింగ్ ఇంక్ టైప్ లో అనిపిస్తుంది.
ప్రింట్ టైప్ కనిపిస్తుంది.
బట్ రియల్ చూసి దగ్గర నుంచి చూస్తే ప్రతిదీ స్టిచ్చింగ్ అండి. సో అవుటర్ లైన్ కానీ ఇన్ లైన్ కానీ ఎవ్రీథింగ్ అంతా స్టిచ్చింగ్ అనమాట. సో కాంతా వర్క్ తో వచ్చేసింది, చాలా బాగుంది. ఒక్కసారి మీరు చూస్తే బ్యాక్గ్రౌండ్ లో మీకు అర్థమైపోతుంది. చూడండి, మొత్తం అంతా థ్రెడ్ తో ఇట్లా ఈ విధంగా మనకు ఎంబ్రాయిడరీ స్టైల్లో చేశారనమాట. అంతా కూడా ఫోర్టీన్ హండ్రెడ్ రూపీస్ వస్తుంది. రన్నింగ్ శారీ, మంచి పింక్ పైన. సో బ్లౌజ్ ఆల్సో మనకి ఈ విధంగా మనకు స్లీవ్స్ కి చిన్న చిన్న మ్యాంగోస్ ఇలా ఇచ్చాడనమాట అంతా కూడా. Wow, only fourteen hundred rupees మాత్రమేనండి. ఈ శారీ అయితే డిఫరెంట్గా ఉన్నాయన్నమాట. కా ఖాదీ కాటన్లో ఖచ్చితంగా మీకు నచ్చే విధంగానే ఉన్నాయి అన్నీ కూడా.
దీంట్లో కూడా కలర్ చార్ట్ ఉందండి.
ప్రతి దాంట్లోనే కలర్స్.
కలర్ చార్ట్ ఉన్నాయి.
నెక్స్ట్ ఇది అసలు బార్డర్ ఏంటి, ఫుల్ అటు అటు ఇటు మొత్తం ఒకే బార్డర్ ఉంది.
అంటే ఏదైనా ఫంక్షన్స్ కి, మ్యారేజెస్ కి వేసుకోవచ్చు అండి. పట్టు శారీ టైప్ ఉంటుంది ఇది లుక్. ఆల్మోస్ట్ సిల్క్ క్లాత్ అన్నమాట.
ఓకే
ప్యారెట్ గ్రీన్ మీద ఇంక్ బ్లూ కలర్ కాంబినేషన్ లో బార్డర్ వచ్చేసరికి gap border plus elephant design వచ్చింది. మొత్తం జెరీ డిజైన్ అంతా ఎలిఫెంట్ వచ్చింది.
ఓకే
పళ్ళు వచ్చేసరికి మీకు గ్రాండ్ గా జెరీ బార్డర్ వచ్చింది, మొత్తం జెరీ డిజైన్ వచ్చింది.
సో డిస్కౌంట్ పై ఎంత వస్తుందండి ఇది?
ఇది డిస్కౌంట్ పోంగా two thousand two fifty. After discount cost వచ్చి two thousand two fifty.
So soft silk లో ఇది మనకు పట్టు బార్డర్, పట్టు స్టైల్ కాన్సెప్ట్ అనమాట. సారీ డిస్కౌంట్ పోయి two thousand two fifty rupees వస్తుందండి.
two fifty. మీకు బ్లౌజ్ వచ్చేసరికి మొత్తం కాంట్రాస్ట్ వస్తుంది, బ్లూ కలర్ బుటీస్ వస్తుంది,
ఓకే, నెక్స్ట్ సారీ అండి కతాన్ సిల్క్ లో అండి. ఇది కూడా రిచ్ గా ఉంది. సో బ్రైడల్ కలెక్షన్స్ లైక్ పెళ్లికి పెళ్ళికి వెళ్ళేటప్పుడు కానివ్వండి, ఫంక్షన్స్ ఎనీథింగ్ మనం ఎప్పుడైనా యూస్ చేయొచ్చు. ఈ సారీ వచ్చేటప్పటికి డిఫరెంట్ కాన్సెప్ట్ ఇది, pink and yellow concept, bright concept.
yellow combination.
So ఇది చూడండి ఒకసారి.
టాజిల్స్ కూడా వచ్చాయి మీకు. శారీ అంతా కూడా గోల్డెన్ జెరీ వచ్చింది మొత్తం.
ఓకే,
ఈ శారీ కాస్ట్ వచ్చేసరికి సెవెంటీన్ హండ్రెడ్.
సో బ్లౌజ్ ఎలా వచ్చిందండి?
బ్లౌజ్ ప్లెయిన్ బ్లౌజ్ వచ్చింది, స్లీవ్స్కి బార్డర్ వచ్చింది.
స్లీవ్స్ కి మనకి విధంగా ఎల్లో బార్డర్ తో హైలైట్ చేశారు.
దీంట్లో కూడా కలర్ చార్ట్ ఉందండి.
ఓకే, కలర్స్ అవైలబుల్ అనమాట. సో కొంచెం పెట్టుబడులు కావాలనుకున్న వాళ్ళు, సో కొంచెం ఈ విధంగా హెవీ కాన్సెప్ట్తో బ్లౌజ్ అంటే కాంట్రాస్ట్ కాన్సెప్ట్తో కావాలనుకున్న వాళ్ళు చూడొచ్చండి. Only seventeen hundred rupees after discount. Soft katan silk అండి ఇది. అండ్ ఈ కాంబినేషన్ అయితే డెడ్ కాంబినే కాంబినేషన్ అనమాట. వింటేజ్ కలెక్షన్ ఇది.
వింటేజ్
సో చూడంగానే ఎవరికైనా ఇటు నచ్చుతుంది. ఎన్ని కాంబినేషన్స్ ఉన్నా కూడా మళ్ళీ కొంచెం ఏదైనా డిఫరెన్స్ ఉన్నా కూడా బాగుంటుంది అబ్బా అని తీసేసుకుంటాము. అలాంటి ఒక శారీ అండి ఇది. ఓన్లీ ట్వెల్వ్ హండ్రెడ్ రూపీస్ అనమాట. సాఫ్ట్ సిల్క్ అండి ఇది కూడా ప్రియా గారు.
సాఫ్ట్ సిల్క్ అండి. శారీ మొత్తం కూడా సెల్ఫ్ డిజైన్ వచ్చింది బుట్టి, ప్లస్ గోల్డెన్ జరీ బుట్టి కూడా వచ్చింది.
గోల్డెన్ జరీ ఒకటి.
మీకు పళ్ళు వచ్చేసరికి రిచ్ పళ్ళు వస్తుంది, మొత్తం ఇట్లా జరీ పళ్ళు వస్తుంది. అంటే ఆల్మోస్ట్ పట్టు శారీ లాగే ఉంటుంది చూడ్డానికి అయితే.
ఓకే, అండ్ మెయింటెనెన్స్ కూడా ఈజీ ఉంటాయి కదా ఇవన్నీ కూడా.
ఈజీ మెయింటెనెన్స్. బ్లౌజ్ వచ్చేసరికి మీకు మొత్తం బుట్టీస్ వచ్చినాయండి
మొత్తం అంతా బుట్టాతో ఇది ఇలా ఆపోజిట్ కాన్సెప్ట్తో బ్రొకెట్ స్టైల్ వచ్చేస్తుంది అంతా.
ఆపోజిట్తో మొత్తం.
చూడండి ఈ విధంగా అండి మ్యాంగో బుట్ట స్టైల్ వచ్చేసింది blouse. So only twelve hundred rupees after discount అండి. శారీ వచ్చేటప్పటికి రిచ్గా ఉంది. పెట్టుబడి శారీస్కి పక్కా యాప్ట్ అయిపోతుంది ఈ శారీ అయితే. సో మీరు ఇచ్చినా కూడా వాళ్ళు గ్రాండ్గా ఫీల్ అవుతారు అండ్ మీ బడ్జెట్లో కూడా వచ్చేస్తుంది శారీ. ఇందులో కూడా కలర్స్ ఉన్నాయి మన దగ్గర.
ఆ!
ఓకే ఓకే నెక్స్ట్ వెరైటీ అండి. పస్మినా సిల్క్ బాగా ట్రెండింగ్లో ఉందండి. కానీ ప్రతి ఒక్కళ్ళు కూడా నాలుగు వేలు ఐదు వేలు ఆరు వేలు పెట్టి కొనలేరు అనమాట. అండ్ అన్ని అన్ని అకేషన్స్ కూడా అంత గ్రాండ్ శారీస్ మనం కొనలేము. అట్ the same time pashmina మీరు వేర్ చేయాలనుకున్నప్పుడు ఇలాంటి కొంచెం మీడియం బడ్జెట్ పస్మినా సిల్క్ వెళ్ళిపోవచ్చు అనమాట. ఇది సిల్క్ కాదు కదా అండి, ఏం ఫ్యాబ్రిక్ వస్తుంది?
ఇది cotton silk అండి.
Cotton silk mix అవడం వల్ల మనకు బడ్జెట్లో వస్తుంది ఎయిటీన్ హండ్రెడ్ రూపీస్.
కాటన్ సిల్క్ మిక్స్ అవుతుంది. బడ్జెట్‌లో వస్తుంది. ఎయిటీన్ హండ్రెడ్ అనమాట. కాంట్రాస్ట్ వస్తుంది మీకు. బు-
శారీ అంతా కూడా చూడండి, మీకు మొత్తం అంతా కూడా మీకు థ్రెడ్ తో అంతా వర్క్ వచ్చేస్తుంటుంది. కాశ్మీర్ వీవింగ్ అంతా వీవింగ్.
ఇదంతా కూడా వీవింగే మొత్తం. శారీ అంతా కూడా వీవింగే మీకు తెలుస్తుంది ఇక్కడ చూస్తే. బ్లౌజ్ వచ్చేసరికి ప్లెయిన్ బ్లౌజ్ వచ్చింది దీనికి.
Okay
Plain blouse with border వచ్చింది. Sari cost eighteen hundred.
So next item అండి, హెవీ డోలా శారీ అండి ఇది. సో ఇది కూడా మీకు మొత్తం అంతా వివింగ్ రావడం వల్ల ఏంటంటే రిచ్ గా ఉంటుంది. ఎనీ అకేషన్ మీరు వేర్ చేయొచ్చు. ఫ్యాబ్రిక్ కూడా సాఫ్ట్ ఉంటుంది ఇది. ఒక్కసారి చూడండి, మొత్తం ఎంత వివింగే కదా ప్రియ గారు అంతా.
వీవింగ్ మొత్తం ఇంకా ఈ బర్డ్స్ కానీ ఇక్కడ డిజైన్ ట్రీ డిజైన్ మొత్తం కూడా వీవింగే వస్తుంది.
ఓకే
రిచ్ పళ్ళు వచ్చింది.
ఓకే
బ్లౌజ్ వచ్చేసరికి మొత్తం ఇట్లా బుట్టి బ్లౌజ్ వస్తుంది.
ఇలాగ రన్నింగ్ లోనే రన్నింగ్ కలర్ కాంబినేషన్ లోనే మనకు బుటీ బ్లౌజ్ వస్తుందండి. సిక్స్టీన్ ఫిఫ్టీ ఆఫ్టర్ డిస్కౌంట్ ఇది. సో ఎంఆర్పి వచ్చేటప్పటికి టూ థౌసండ్ రూపీస్ పైననే ఉందండి. ఆఫ్టర్ డిస్కౌంట్ సిక్స్టీన్ ఫిఫ్టీ వస్తుంది అనమాట ఇది.
దీంట్లో కూడా కలర్స్ ఉన్నాయి.
ఓకే నెక్స్ట్ సారీ ఏం ప్రియ గారు ఇది?
నెక్స్ట్ ఇది పైతని శారీలో పటోలా మోడల్ అండి. ఆ, పటోలా డిజైన్ శారీ అంతా కూడా. శారీ మొత్తం వీవింగ్ వస్తుంది, బుటీ డిజైన్ వస్తుంది, బోత్ సైడ్స్ జెరీ బార్డర్ వస్తుంది.
ఓకే
బార్డర్ అంతా కూడా పటోలా డిజైన్ వస్తుంది.
ఓకే
పళ్ళు వచ్చేసరికి మొత్తం గ్రాండ్గా రిచ్ పళ్ళు వస్తుంది.
blouse concept.
Blouse వచ్చేసరికి బుటీ బ్లౌజ్ వస్తుంది.
Okay so discount పోయి ఎంత వస్తుంది ప్రియ గారు?
Sari thirteen hundred.
Thirteen hundred rupees. పైతానీలో పటోలా concept sari. So ఇలా డిఫరెంట్ డిఫరెంట్ ఐటమ్స్ అన్నీ కూడా మీకు ఇక్కడ జిఎన్ఎస్లో అవైలబిలిటీలో ఉన్నాయండి. సో నెక్స్ట్ అనమాట. సో ఇంకా ఇది పోతే సింపుల్ పార్టీ వేర్ అని చెప్పొచ్చు శారీ.
పార్టీ వేర్ ఎవరైనా కాలేజ్ గోయింగ్ గర్ల్స్ ఇట్లా.
ఇప్పుడు పూజలు జరుగుతున్నాయి, సరస్వతి పూజ అవన్నీ జరుగుతున్నాయి కదా మనకు. సో వాళ్ళందరికీ కూడా అందుబాటు ధరలో తీసుకోవడం జరిగింది. ఓన్లీ ట్రిపుల్ నైన్ మాత్రమేనండి. సో కాలేజ్ ఫెస్ట్స్ కానీ అండ్ ఫేర్వెల్స్ కానీ ఇలాంటి వాటికి పిల్లలకి చాలా యూజ్ అవుతాయి ఇలాంటివి. సో ఒకసారి చూడండి, ఓన్లీ ట్రిపుల్ నైన్ మాత్రమే అనమాట. కలర్ కూడా చాలా నీట్గా ఉంది, ఎక్కువ హడావుడి లేకోకుండా డీసెంట్ కలర్ కాంబినేషన్ ఇది. సో ఇది మొత్తం స్టోన్ పోతుందా ప్రియ గారు ఇది?
ఆహా లేదండి, వాషబుల్ ఇది.
ఓకే సారీ మొత్తం రన్నింగ్ ఇంకా.
ఆ, మొత్తం రన్నింగ్ వస్తుంది. శారీ అంతా కూడా ఇట్లా స్టోన్ వర్క్ వస్తుంది.
Okay so only triple nine after discount అండి. ఓకే నెక్స్ట్ శారీ అండి. ఈ కలర్ కాంబినేషన్కే తీసుకోవాలన్నమాట. ఎప్పుడు కూడా ఈ కలర్స్ అన్ని కూడా చాలా బ్రైట్గా ఉంటాయి. ఎప్పుడు మనం ఎలాంటి డిజైన్లో వచ్చినా కూడా బాగుంటుంది అనమాట ఈ కలర్ కాంబినేషన్. సో ప్లెయిన్ అండి శారీ అంతా కూడా.
శారీ మొత్తం ప్లెయిన్ వస్తుంది, బార్డర్ వస్తుంది శారీ అంతా. పళ్ళు వచ్చేసరికి త్రీ సైడ్స్ బార్డర్ వచ్చింది, pink colour border with zari design వచ్చింది.
ఓకే
బ్లౌజ్ ఏమో మీకు కాంట్రాస్ట్ బ్లౌజ్ వస్తుంది. ఫుల్ బనారసి బ్లౌజ్ వస్తుంది అనమాట.
ఓకే, శారీ అంతా ప్లెయిన్ ఇచ్చేసి మనకు బ్లౌజ్ హెవీ చేశారు.
బనారసి డిజైన్లో బ్లౌజ్ హెవీ వచ్చింది బనారసి డిజైన్లో.
Okay,
sari cost వచ్చేసరికి eight fifty after discount.
after discount. Fabric chiffon అనేది.
షిఫాన్ అండి.
ఓకే, నెక్స్ట్ ఐటమ్ అండి ఇది. సో మంచిగా బాందిని బుటాతో అంతా కూడా బాందిని డిజైన్ అనమాట. శారీ అంతా కూడా కలర్ కాంబినేషన్ కూడా రెడ్ అండ్ బ్లాక్ కాన్సెప్ట్ అండి ఇది. శారీ బాడీ పార్ట్ రెడ్ అండి ఇది ఇందులో.
శారీ రెడ్ వస్తుంది. శారీ మొత్తం పళ్ళు వచ్చేసరికి బ్లాక్ వస్తుంది అనమాట.
సో బార్డర్ కూడా పెద్దగా ఉంది.
బ్లౌజ్ కూడా బ్లాక్ వస్తుంది. ఇది బార్డర్ కింద కొంచెం ఎయిట్ ఇంచెస్ బార్డర్ వచ్చింది.
ఓకే
మీకు పళ్ళు వచ్చేసరికి ఇట్లా ప్రింటెడ్ వస్తుంది.
okay
ఇది కాస్ట్ వచ్చేసరికి seven ninety nine seven ninety nine.
seven ninety nine. Okay,
బాందినీలో చాలా వెరైటీస్ ఉన్నాయండి మా దగ్గర.
ఇంత సాఫ్ట్గా ఉంది అసలు ఇది క్లాత్. క్రేప్లోనా ఇది?
క్రేప్ టైప్ వచ్చింది ఇది క్లాత్, సిల్క్ క్లాత్ అనమాట.
ఓకే
హాఫ్ అండ్ హాఫ్ స్టైల్ అనమాట ఇది.
ఓకే,
లంగా ఓణి ప్యాటర్న్ అంటారు చూడండి, ఆ ప్యాటర్న్ ఇది. బాడీ వచ్చేసరికి మొత్తం వేరే డిజైన్ వస్తుంది.
ఇలా వస్తుందా?
ఇది పళ్ళు వచ్చేసరికి ఇట్లా వస్తుంది.
ఓకే
మీకు ఫ్రంట్ కుచ్చుల దగ్గర ఇలా వస్తుంది డిజైన్.
ఓకే,
ఇది శారీ కాస్ట్ వచ్చేసరికి సిక్స్ నైంటీ నైన్.
కానీ సాఫ్ట్గా ట్రెండీగా ఉంది కదా ఇది, ఫ్యాన్సీగా ఉంది శారీ ఇది.
బ్లౌజ్ వచ్చేసరికి ప్లెయిన్ బ్లౌజ్ వచ్చింది మొత్తం ఇట్లా.
ఓకే
బార్డర్స్కి బాందిని ప్రింట్ వచ్చింది. ఈ శారీ కాస్ట్ వచ్చేసరికి six ninety nine.
Okay, next variety అండి. ఫోర్టీన్ నైంటీ నైన్ రూపీస్లో ఈ శారీ అండి. సో బాందనీనే ఫ్యాబ్రిక్ ఏమొస్తుంది ప్రియా గారు ఇది?
ఇది సిల్క్ అండి, సిల్క్ ఫ్యాబ్రిక్.
ఓకే
ఇది ఇది మొత్తం డబల్ షేడ్ వస్తుంది.
ఓకే,
బార్డర్ వచ్చేసరికి ఒక ట్వెల్వ్ ఇంచెస్ బార్డర్ వస్తుంది. బార్డర్ మొత్తం జెరీ డిజైన్, మ్యాంగో డిజైన్ వస్తుంది జెరీలో. బ్లౌజ్ వచ్చేసరికి ఇట్లా జెరీ ప్యాటర్న్ వస్తుంది, మొత్తం రిచ్ పళ్ళు వస్తుంది. బ్లౌజ్ వచ్చేసరికి బ్లౌజ్ కూడా అంతా జెరీ బ్లౌజ్ వస్తుంది. బుటీస్, జెరీ బుటీస్ వచ్చింది మొత్తం.
వావ్, చాలా బాగుంది ఇది, చాలా బాగుంది శారీ. క్లాత్ సాఫ్ట్గా ఉంది, ప్రీమియంగా ఉంది, సాఫ్ట్
ఏదైనా పార్టీ వేర్ పార్టీస్కి వేసుకొని వెళ్ళొచ్చండి ఇది.
చాలా బాగుంది కాంబినేషన్.
గ్రాండ్ లుక్ ఉంది. సా fourteen ninety Nine.
Fourteen ninety nine rupees after discount.
దీంట్లో కూడా కలర్ చార్ట్ ఉంది.
నేను చూపించిన ప్రతి ఎవ్రీ శారీలోనూ కలర్స్ ఉన్నాయండి. స్క్రీన్ పై నేను ప్రియా గారి నెంబర్ అయితే ఇచ్చున్నాను. మీకు నచ్చిన శారీ ఏదన్నా ఉంటే దానికి సంబంధించిన కలర్స్ అనేది మీకు చూపిస్తాము. వీడియో కాల్ సపోర్ట్ ద్వారా మీకు ఆన్లైన్ అయితే ఆర్డర్ అయితే ప్లేస్ చేయబడుతుంది అనమాట. సో నెక్స్ట్ ఐటమ్ అండి. సో నాకు ఆల్ టైమ్ ఫేవరెట్ ఈ combination, tie and dye pattern కదండి ఇది.
టై అండ్ డై ఇది. Grey and maroon red combination వచ్చింది. టాప్ వచ్చేసరికి జెరీ బార్డర్ ఒక ఫోర్ ఇంచెస్ వచ్చింది, బాటమ్ ఎయిట్ ఇంచెస్ వచ్చింది. పళ్ళు వచ్చేసరికి మొత్తం
రిచ్గా ఉంది అసలు,
ఆల్మోస్ట్ పట్టు స్టైల్ ఉంది, పట్టు స్టైల్ వచ్చింది.
పట్టు స్టైల్ వచ్చేసింది సార్.
బార్డర్ ఇది పళ్ళు మొత్తం జెరీ వచ్చేసింది.
ఓకే
బ్లౌజ్ వచ్చేసరికి ఇట్లా ప్లెయిన్ వస్తుంది అనమాట.
ఓకే,
ఈ శారీ కాస్ట్ వచ్చేసరికి ఫిఫ్టీన్ నైంటీ నైన్.
సాఫ్ట్గా ఉంది ఫ్యాబ్రిక్ అంతా.
సాఫ్ట్ ఉంది, ఫిఫ్టీన్ నైంటీ నైన్.
దీంట్లోనే మళ్ళీ బాందినీలోనే మా దగ్గర ఇంకొక ప్యాటర్న్ ఉందండి.
హ్మ్. ఓకే.
ఇది ఇంకా రోలింగ్ చేయలేదు.
హ్మ్.
ఇది వచ్చేసరికి దీని కాస్ట్ వచ్చేసరికి ఎయిటీన్ హండ్రెడ్ అవుతుంది.
ఓకే.
ఇది రోలింగ్ చేపియాలి. ఇప్పుడు వరకు మనం చూసిన శారీస్ అన్ని రోలింగ్ ఆల్రెడీ చేసినవి, ఇది రోలింగ్ చేయలేదు.
<coughs> ఓకే.
ఈ శారీ కాస్ట్ వచ్చేసరికి ఎయిటీన్ హండ్రెడ్. దీంట్లో కూడా కలర్ చార్ట్ ఉంది.
ఓకే. నెక్స్ట్ శారీ అండి, ఇది లుటేరా సిల్క్ శారీ అన్నమాట. కలంకారీ డిజైన్ తో వచ్చేసింది. సో ఇందులో ఏంటి స్పెషాలిటీ ప్రియ గారు?
యాక్చువల్గా పెన్ కలంకారీ శారీస్ మనకి పెయింటింగ్లో వస్తుందండి.
హ్మ్.
శారీ అంతా డైయింగ్లో వస్తుంది.
అవును. హ్మ్.
ఆ శారీ కాస్ట్ వచ్చేసరికి fifteen thousand to twenty five thousand ఆ రేంజ్లో వస్తుంది. ఫిఫ్టీన్ అబవ్ వస్తుంది, అందరు అఫోర్డ్ చేయలేరు.
అందరూ అఫోర్డ్ చేయలేరు అంతా కూడా. హ్మ్.
ఇది వచ్చేసరికి డిజిటల్ ప్రింట్ అన్నమాట.
ఓకే.
శారీ మొత్తం మీకు ఇమేజెస్ వస్తుంది. ఒక్కొక్కటి స్టోరీ తీసుకొని స్టోరీ టెల్లింగ్ ఉంటుంది.
హ్మ్.
మీకు పట్టు స్టైల్లో వచ్చింది అనమాట. బార్డర్ వచ్చేసరికి హెవీ బార్డర్, అంటే మీకు పట్టు స్టైల్లోనే ఉంటుంది ఆల్మోస్ట్.
బార్డర్ అంతా హెవీగా ఉంది.
శారీ అంతా కూడా జెరీ డిజైన్ బుటీస్ వచ్చినాయి చూడండి. మీకు మీరు క్లోజప్ లో చూస్తే శారీ అంతా కూడా గోల్డెన్ జెరీ బుటీస్ వచ్చినాయి అన్నమాట.
హ్మ్.
మీకు లైట్ వెయిట్ ఉంటుంది శారీ కూడా, ఈజీ క్యారింగ్ ఉంటుంది.
ఓకే.
పళ్ళు వచ్చేసరికి మీకు జెరీ డిజైన్ వస్తుంది మొత్తం.
హ్మ్. ఇలా శారీ మొత్తం ఇలా ఉంటుంది చూడండి.
శారీ మొత్తం ఇలా వస్తుంది మీకు.
అండ్ బ్లౌజ్ కాన్సెప్ట్ వచ్చేటప్పటికి ఇలా ఉంటుంది.
బ్లౌజ్ వచ్చేసరికి మీకు బుట్టి బ్లౌజ్ వస్తుంది, మొత్తం బ్రొకేడ్ వస్తుంది బ్లౌజ్ అంతా.
హ్మ్. హ్మ్.
మీకు ఇంకా గ్రాండ్గా ఉంటుంది, వర్క్ వేపియాల్సిన అవసరం కూడా ఉండదు బ్లౌజ్కి.
హ్మ్.
ఈ శారీ కాస్ట్ వచ్చేసరికి two thousand two fifty, after discount two thousand two fifty అండి.
After discount అంటే. సో ఇందులోనే నెంబర్ ఆఫ్ కలంకారీ ప్యాటర్న్స్ అయితే ఉన్నాయి. సేమ్ ప్రైస్ లోనే అన్ని కూడా సేమ్ ఫ్యాబ్రిక్ వస్తది. బట్ ఈ ఇమేజ్ అనేది మారుతూ ఉంటుంది అనమాట ఒక్క దాంట్లో ఒకటి. అండ్ ఈ శారీలో చూడండి ఒకసారి.
ఇది వచ్చేసరికి మొత్తం లేడీ ఇమేజెస్ అండి.
ఉమ్.
శారీ కలర్ వచ్చేసరికి పేస్టల్ గ్రీన్ కలర్ వస్తుంది.
ఉమ్.
బార్డర్ వచ్చేసరికి మీకు బ్రింజాల్ కలర్, బ్రింజాల్ కలర్లో జెరీ బార్డర్ వస్తుంది.
ఓకే. పళ్ళు
పళ్ళు వచ్చేసరికి మీకు బ్రౌన్ కలర్లో గోల్డెన్ జెరీ పళ్ళు వచ్చింది.
ఉమ్.
ఇదిగోండి శారీ అంతా కూడా. బ్లౌజ్ వచ్చేసరికి సేమ్ కాంట్రాస్ట్ వచ్చిందండి బ్లౌజ్.
సేమ్ పళ్ళు ఏది ఉంటుందో అదే కాన్సెప్ట్ తో బ్లౌజ్ ఇచ్చారు.
ఇది కూడా sari cost two thousand two fifty.
ఉమ్.
Light weight ఉంటుంది, మీకు ఎంతసేపు అన్నా క్యారీ చేయొచ్చు మీరు ఇది.
ఉమ్. అండ్ ఇది బాగా ట్రెండింగ్ లో ఉన్న శారీ ఆల్సో అనమాట. సో ఎప్పుడు కూడా మనకి ఏంటంటే ఇందులో ఇమిటేషన్స్ దొరుకుతున్నాయి చాలా తక్కువలోనే. బట్ కాకపోతే ఇప్పుడు మనం ప్రీమియం క్వాలిటీలో కావాలంటే టూ థౌసండ్ రూపీస్ పైన పెట్టాల్సిందే అండి. సో ఇందులోనే నెక్స్ట్ శారీ అండి.
మీకు క్వాలిటీ చూస్తేనే అర్థమైపోతుందండి క్లాత్ అసలు.
అవును.
శారీ మొత్తం ఇట్లా పీచ్ కలర్ వచ్చింది, పీచ్ అండ్ పర్పుల్ కలర్ కాంబినేషన్లో వచ్చింది.
ఓకే.
శారీ అంతా కూడా ఇది విలేజ్ థీమ్ వచ్చిందండి మొత్తం.
ఓకే.
సో పళ్ళు ఇది
పళ్ళు వచ్చేసరికి పర్పుల్ కలర్లో జెరీ డిజైన్ వచ్చింది. శారీ అంతా కూడా మీకు ఇమేజెస్ వచ్చింది.
ఇలా ఉంది. ఒక్కొక్కటి ఒక డిజైన్ ఉందండి దీంట్లోనే, నెంబర్ ఆఫ్ డిజైన్స్ ఉన్నాయి. మీకు నచ్చిన మీరు తీసేసుకోవచ్చు. సో పళ్ళు ఏది వస్తుందో సేమ్ కాన్సెప్ట్ బ్లౌజ్ కూడా.
బ్లౌజ్ వచ్చేసరికి ఇలా వస్తుంది.
Two thousand two fifty rupees after discount అండి. ఏ శారీ అయినా సరే ఈ ప్యాటర్న్లో మీరు నెంబర్ ఆఫ్ వెరైటీస్ ఉన్నాయి. సో ఏ తీసుకున్నా కూడా అదే ప్రైస్ వస్తుంది, డిస్కౌంట్ పోయి నేను చెప్పేదన్నమాట. సో నెక్స్ట్ వెరైటీ చూడండి ఒక్కసారి మీరు. వావ్, మొత్తం శారీ అంతా వచ్చేస్తుంది ఇదైతే కంప్లీట్గా
శారీ మొత్తం అండి, మొత్తం అంతా ఇమేజెస్ డిజైన్ వచ్చింది.
ఆల్ ఓవర్ శారీ అంతా వచ్చేసింది.
ఆల్ ఓవర్ శారీ మొత్తం కూడా. ఇది మ్యారేజ్ థీమ్ అండి, మ్యారేజ్ థీమ్ ఉంది. బార్డర్ వచ్చేసరికి జెరీ బార్డర్ వచ్చింది.
ఓకే, అండ్ పళ్ళు అండ్ బ్లౌజ్ చూపిస్తాం చూడండి ఒకసారి. డార్క్ బ్రౌన్తో వచ్చిందా శారీ అంతా ఇట్లా ఉంటుంది అనమాట మొత్తం అంతా కూడా. సో పళ్ళు వచ్చేటప్పటికి డార్క్ బ్రౌన్ షేడ్లో వచ్చేస్తుంది అంతా కూడా.
బ్లౌజ్ వచ్చేసరికి మొత్తం
Two thousand two fifty rupees అనమాట ఈ శారీ కూడా. నెక్స్ట్ ఐటమ్ అండి, కలంకారీలోని నెక్స్ట్ ఐటమ్ అనమాట ఇది. వావ్, ఇది ఫుల్ వద్దనుకున్న వాళ్ళకి, సో ఈ పార్ట్ ఒక్కటి కావాలనుకున్న వాళ్ళకి కూడా, అంటే సో కస్టమర్ ఎలాంటి చాయిస్తో వచ్చినా కూడా స్టాక్ అయితే వీళ్ళ దగ్గర ఉంది. ఫుల్ ఇమేజెస్ కావాలన్నా ఉన్నాయి, ఇలా హాఫ్ ఇమేజెస్తో ఉన్న రిమైనింగ్ పార్ట్ అంతా కూడా జరీతో వచ్చినవి కూడా ఉన్నాయన్నమాట. మీరు చూడొచ్చు, మీకు ఏది నచ్చితే అది తీసుకెళ్ళచ్చు అనమాట. టూ థౌసండ్ టూ ఫిఫ్టీని ఏది తీసుకున్నా, ఫుల్ ఇమేజెస్ వచ్చింది తీసుకున్నా ఒకటే, ఇలా తీసుకున్నా ఒకటే అనమాట. ఒకే ప్రైస్ వస్తుంది. శారీ మొత్తం ఇలా ఉంటుంది.
శారీ మొత్తం కూడా ఇమేజెస్ వస్తుందండి.
వావ్, చూడండి ఈ విధంగా ఉంటుందండి శారీ వచ్చేటప్పటికి. అండ్ బ్లౌజ్ చూపించండి ప్రియ గారు ఒకసారి. ఇలాగ బార్డర్ ఏది ఉంటుందో సేమ్ ఇంకా అదే బ్లౌజ్ బ్లౌజ్ కానీ పళ్ళు అలాగే మీకు బార్డర్ అంతా కూడా ఒకే కలర్ కాంబినేషన్లో వచ్చాయండి ఇవన్నీ కూడా.
బ్లౌజ్
So two thousand two fifty rupees మాత్రమేనండి కలంకారీ ఐటమ్ వచ్చేటప్పటికి.
two fifty.
సో గైస్ చూస్తారు కదా అండి, ఈ వీక్లో వచ్చిన శ్రీ జీనియస్ టెక్స్టైల్స్ అప్డేట్స్ అనమాట. కొత్తగా వచ్చిన స్టాక్ అంతా కూడా మీకు చూపించాం. ఒక్కొక్క దాంట్లో ఒక్కొక్క పీస్ అయితే ఓపెన్ చేసాం. దానికి సంబంధించిన కలర్ చార్ట్ అయితే అవైలబిలిటీలో ఉంది. షాప్కి వచ్చినట్లయితే మీరు ఆరామ్సే ఫ్యాబ్రిక్ అనేది ఫీల్ అయ్యి తీసుకుని వెళ్ళొచ్చు అనమాట. సో నాన్ లోకల్ వాళ్ళకైతే తన వీడియో కాల్ చేసి చూపించి మీకు ఆర్డర్ అయితే ప్లేస్ చేస్తారు. శ్రీ జీనియస్ టెక్స్టైల్స్ అండి ఆదిమూర్తి నగర్లో అయితే వస్తుంది, చైతన్య స్కూల్కి డెడ్ ఆపోజిట్లో. చక్కగా వెళ్ళి షాప్ చేసుకోండి. Happy shopping, bye guys.